Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి, అలానే మరి ముర్రలతో కల కిలారి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి అలానే మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా, అరిసికేరి గ్రామం నుంచి రైతు పంపడం జరిగింది ఫ్రెండ్స్ మరి మన ఛానల్కు. అలానే మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నారట. మరి కోడలను కానీ దూడల యొక్క పనితీరు చూశాక బేరమైతే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి కోడలపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో కిందనే మరి టైటిల్లో నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
రవ్వనా?